ఈ low tunnel farming ఏంది, అసలు ఈ కాన్సెప్ట్ ఎక్కడ చూసిర్రు, అండ్ ఈ కాన్సెప్ట్లో మనం ఏ ఏ రకాలు మొక్కలు పెంచుకోవచ్చు, అంటే ఏ పంటలు పండించుకోవచ్చు, అసలు దీని ప్రాసెస్ ఎట్లుంటుంది, దీన్ని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి రైతు అనేవాడు?
ఇది low tunnel farming అంటే ఇది కూడా ఒక type of protection cultivation, protected cultivation, కానీ ప్రొసీజర్ డిఫరెంట్.
Okay.
అదే నెట్ షెడ్ అది పర్మనెంట్గా ఉంటుంది. నెట్ షెడ్ అంటే పర్మనెంట్గా ఉంటుంది. ఇది ఏమో మనం పర్మనెంట్గా పెట్టాము దీనికి. దీనికి ఏమో మనము ఒక పంట బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ మనం పుచ్చకాయ పెట్టినాం అనుకో, పుచ్చకాయకి పూత వచ్చే కాలం దాకా పెట్టుకోవచ్చు ఇది.
ఓకే.
దానికి పూత ఎప్పుడు ముప్పై ఐదు నలభై రోజుల్లో పూత వస్తుంది పుచ్చకాయ. అప్పుడు మనం తీసేయాలి అది, ఎందుకంటే మనకు పాలినేషన్ కావాలి కదా.
అవును.
అలాగే వేరే పంటకు వస్తాం, మిర మిరప పంటకు వస్తాం. మిరప చెట్టు లేచి పూత వచ్చే వరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ డేస్ పడుతుంది కదా. ఫిఫ్టీ ఫైవ్ డేస్ వరకు పెట్టుకోవచ్చు మనం. దానికి దీనికి రిజల్ట్స్ ఏంటంటే దీనికి పెస్ట్ అటాక్ కాదు ఫస్ట్, మళ్ళా దాని చెట్టు చెక్కు చెట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ low tunnel మామూలుగా అయితే మీరు అన్నట్టు మనం ట్రేలలో నారేసుకుని పెట్టచ్చు, లేదా డైరెక్ట్ ఇప్పుడు కొన్ని వాటర్ మిలన్ కానీ వేరు కానీ అది విత్తుకోవచ్చు డైరెక్ట్.
అవునారు వేసుకోవచ్చు, దీంట్లో కూడా విత్తుకోవచ్చు.
దీని కాన్సెప్ట్ అంటే దీని మెయిన్ టార్గెట్ ఏంది ఇట్లా లో టన్నెల్ది?
ఇది లో టనల్లా రెండు మూడు రకాలు ఉంటాయి అండి. ఏంటంటే ఇప్పుడు నేను పెట్టింది నాన్ వన్ ఫ్యాబ్రిక్. ఇది ఏమో చలికాలంలో పనికి వస్తుంది.
ఓకే, ఇది
ఇది చలికాలంలో మొక్కలు తొందరగా పెరగవు కదా, దీనికి దాని హ్యూమిడిటీ ఇచ్చి దానికి టెంపరేచరు ఎక్కువ అవుతుంది దీంట్లో.
అవునవును. ఓకే,
నార్మల్ కన్నా బయట పని కన్నా దీనిలో ఎక్కువ ఉంటుంది. ఆ హీట్కి జర్మినేషన్ బాగా వస్తుంది,
రైట్.
హ్యూమిడిటీ ఉంటుంది దీంట్లో. అలాగే కాలం బట్టి ఎండాకాలం వచ్చింది అనుకో, దీని బదులు నాన్ వోవెన్ తీసేసి మనం నెట్ గ్రీన్ నెట్ వేసుకోవాలి దీని మీదనే. సేమ్ పద్ధతి మెష్ లాంటివి ఉంటుంది.
గ్రీన్ మెష్ లాంటిది ఉంటుంది.
థర్టీ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ కానీ రిక్వైర్మెంట్ బట్టి వేసుకుంటే దాంట్లో ఏమంటుందంటే ఎయిర్ కూడా వస్తుంది, మన టెంపరేచర్ తగ్గుతుంది.
ఓకే, దాంట్లో
దీంట్లో తగ్గు టెంపరేచర్ పెరుగుతుంది. నెట్ వేసుకుంటే టెంపరేచరు తగ్గుతుంది.
ఒక్కసారి అంటే దీని ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎట్లా, అంటే దీన్ని ఎట్లా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు, అంటే దీనికి ఏమేమి అవసరం ఈ లో టన్నెల్కి?
ఓకే, దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాన్ వోవెన్ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది. ఓకే, తర్వాత ఒక ప్లాస్టిక్ ఫైబర్ రాడ్ వస్తుంది ఇలా ఇట్లా. ఇక్కడ తీయండి మీరు, ఇది రాడ్ ఉన్నది, ఫ్యాబ్రిక్ రాడ్.
ఉమ్. ఇది
దీన్ని ఇట్లా మలిచి దినం దీన్ని కొచ్చుకోవచ్చు. దీని లోపల ఇట్లా మళ్ళీ బెండ్ చేసేసి ఇట్లా చక్కగా భూమిలో పెట్టేస్తే ఒక tunnel లెక్క అయిపోతుంది.
రైట్. ఓకే ఓకే, బెండ్ చేసేసి
అది సపోర్ట్.
దీనికి సపోర్టివ్ మెయిన్.
అవును, ఇది మళ్ళీ మనం తీసుకోవచ్చు, మళ్ళీ చక్కగా అయిపోతుంది, మనం కాపాడుకోవచ్చు. ఇది Ten years దాకా నడుస్తుంది.
Okay okay, right right right. ఇదొక ఈ స్టిక్ వచ్చే plastic stick.
ఇది ఈ stick plastic Skit మనం రిపీటెడ్గా వాడవచ్చు,
ఓకే, అవైతే మెయిన్ రిసోర్స్ దానికి.
మెయిన్ అది. దీనికి మళ్ళా ఇక్కడ వెనక ఒక కట్టె బాతుకొని, కట్టె అయినా రాడ్ బాతుకొని ఇక్కడ ఈ బట్ట కట్టుకోవాలి మనం ఇట్లా ఈ మూలకు.
రైట్. ఇప్పుడు అన్నది ఫైబర్ ఇది ఇదే కదండి, ఇది ఇది ఫై మనం వింటర్లో వేసేది.
ఇది ఫైబర్ వింటర్లో వేసేది. ఇది ఇట్లా పెట్టి దీనికి ఈ కట్టెకు దీనికి కలిసి మూడు మూడు జాగాల దారాలు కట్టుకోవాలి చక్కగా.
ఓకే ఓకే,
కట్టుకొని దీని మీద పడితే ఒక tunnel షేప్లో వచ్చేస్తుంది అది.
రైట్. ఇట్లా మనం క్లోజ్ చేసుకుంటే
క్లోజ్ దాన్ని ఓకే, దానిలో మంట వేసుకోవాలి. దీనికి క్లిప్స్ వస్తాయి దీన్ని పట్టుకొని.
ఓకే,
ఒకవేళ మనం ఈ దారాలు కట్టకుంటే దీని మీద బ్యాలెన్స్ ఉంటుంది కదా, బట్ట లేచిపోతుంది,
అవును, గాలికి కానీ గాలికి కానీ డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అవుతుంది, ఒక హార్ట్ లెక్క అయిపోయింది చిన్న గుడిసె లెక్క.
ఓకే
అయితే ఇదే మనకు చాలా ప్రొటెక్షన్గా చేస్తుంది. ఇది ఫ్యాబ్రిక్తోని మనకు చలికాలంలో తొందరగా వస్తాయి, క్వాలిటీ పంట వస్తాయి. స్పెషల్లీ ఆర్గానిక్ పద్ధతిలో చేసేటోళ్ళకు చాలా హెల్ప్ఫుల్ ఇది
ఓకే, ఈ ఈ పద్ధతి.
ఈ పద్ధతి. ఎందుకంటే ఒక పూత వచ్చేదాకా మనకు చెట్టు ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది.
అవును.
మళ్ళీ పెస్ట్ అటాక్ కాదు కదా. దీని మీద కూడా లోటనలు వేసి తీసిన తర్వాత ఇది పంట ఇలాగ ఉన్నది. దీనికి ఒక థర్టీ ఫైవ్ డేస్ దాకా పెట్టాను, same procedure. Thirty five days అయిపోయినాక పూత వచ్చినప్పుడు దీన్ని తీసేశాను. ఇప్పుడు పంట ఇటు ఫార్టీ ఫైవ్ డేస్ ఇది కాయలు స్టార్ట్ అయినాయి, చాలా క్వాలిటీ కాయలు వస్తున్నాయి. అండ్ చాలా కాయలు కూడా చాలా మాత్రంలో వచ్చినాయి. ఇది ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ వచ్చేసింది. ఇది
ఇప్పుడు ప్రజెంట్ ఇది ఎన్ని రోజుల పంట సార్ ఇది
ఇది డిసెంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి ట్వంటీ ఫార్టీ ఫైవ్ డేస్ పంట ఇది ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ డేస్.
ఓవరాల్గా?
ఇంకా కా ఇప్పుడు మీరు చూడండి కాయలు చాలా వచ్చినాయి.
అంటే ఇప్పుడు మన కటింగ్కి ఎప్పటి వరకు రావచ్చు ఇది?
ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే కటింగ్ వచ్చేస్తుంది, ట్వంటీ డేస్కి వచ్చేస్తుంది.
ఓకే, అంటే మేము లో టన్నల్లో దీన్ని నా మొత్తం మొక్క చిన్న మొక్క నారు అయ్యేదాకా పూత వచ్చేదాకా లో టన్నల్లో పెట్టిరు.
చాలా నా సీడ్స్ పెట్టే పెట్టంగానే tunnel పెట్టేశాను నేను. అప్పుడు చలి చలి బాగుండే. ఇంకా ఇప్పుడైతే వాతావరణం చేంజ్ అవుతుంది కదా, అప్పుడైతే చలికాలం టెంపరే టెంపరేచర్ చాలా తక్కువ ఉండే అప్పుడు.
అవునవును,
అప్పుడు మనం పెడితే మొక్కలు పెరిగేదానికి చాలా కష్టం, అసలు పెరగవు, అది టైం పడుతుంది చాలా, twenty days fifteen days పడుతుంది.
రైట్. okay,
కానీ అలాగా నేను ఇంట్లో పెడితే నాకు సిక్స్ డేస్లోనే జర్మినేషన్ వచ్చేసింది.
రైట్.
మొక్కలు మొలిచినాయి సిక్స్ డేస్లో. అంతే హ్యూమిడిటీ దాంట్లో డెవలప్ అయినాయి. థర్టీ ఫైవ్ డేస్ వరకు చెట్లు పెరిగి దానికి పూత స్టార్ట్ అయిపోయింది. ఆ కాలంలో నేను tunnel తీసేసిన. ఇప్పుడు మీరు చూడండి, ఇంకేం ప్రాబ్లం లేకుండా ఉన్నది, వెళ్తే హెల్తీ ఉన్నది పొలం.
ఒకవేళ జనరల్గా ఇప్పుడు low tunnel కాదు, అది కాదు, సమ్మర్కి మనము వాటర్ మిలన్ వేసుకోవాలంటే ఎప్పుడు పెడతారు?
దీంట్లో ఏంటంటే ఇందాక మీరు చెప్పినట్టు ఆఫ్ సీజన్కి వచ్చింది అనుకోండి, అది దానికి రేట్ బాగుంటుంది, పెట్టుకోవచ్చు మీరు మార్చి దాకా పెట్టుకోవచ్చు.
అవును.
ఒకవేళ మీరు డిసెంబర్ జనవరి అప్పుడు పెట్టుకున్నారంటే ఎండాకాలం స్టార్ట్ అయితే జస్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంటుంది, అప్పుడు దానికి డిమాండ్ బాగుంటుంది, మార్కెట్లో ఎక్కువ రావు.
ఓకే.
మనమే తీసుకుపోతాం మొదటిసారి అంటే అప్పుడు రేటు మంచి కలిసి వస్తాయి.
ఖచ్చితంగా మార్కెట్కి తగ్గట్టు, సీజన్కి తగ్గట్టు, డిమాండ్కి ఎప్పుడైతే ఎక్కువ డిమాండ్ ఉంటుందో అప్పుడు.
సీజన్కి తగ్గట్టు ఎగ్జాక్ట్ డిమాండ్ వస్తే అప్పుడు చేసుకోవాలి. దానికి ప్రొటెక్షన్ ఏం చేసుకోవాలా అది ముఖ్యం.
రైట్.
ఓపెన్లా కానీ, low tunnel అయినా కానీ, నెట్ షేడ్ అయినా కానీ, పాలీ హౌస్లో కానీ, ఓపెన్లో కూడా చేసుకోవచ్చు.
షేడ్ నెట్లా కానీ. అవును.
ఓపెన్లో స్టేకింగ్ కట్టుకోవాలి, మల్చింగ్ బెడ్ వేసుకొని మల్చింగ్ చేసుకోవాలి,
ఓకే. రైట్. ఆ టైంకి తగ్గట్టు మనం పంట తీయగలగాలి.
పంట తీయగలుగుతాం, దాంట్లో రైతులకు ఫలితాలు వస్తాయి.
అండ్ thank you Sajid గారు, మీ అనుభవాలు నిజంగా చాలా అంటే ఆదర్శంగా ఉన్నాయి. అండ్ ఈ అనుభవాలు ఎంతోమందికి రైతులకి ఉపయోగపడాలని, మీ ఎవ్వరు ఎవరైనా కూడా నష్టపోకుండా రైతులు వ్యవసాయం చేయాలని మీ ఆలోచన అది విస్తృతపరచ విస్తృతంగా వెళ్ళిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఎగ్జాక్ట్ నా నా ఉద్దేశమే అది.
మీ సమయం మాకు ఇచ్చినందుకు thank you.
Thank you, thank you, thank you so much.